గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాలకు పూర్తిగా తడిసి ముద్దైన పశ్చిమ గోదావరి జిల్లా ఇప్పుడిప్పుడే తేరుకుంటుంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని సుమారుగా రెండు లక్షల యాభై రెండు వేల హెక్టార్లలో పూర్తిగా పంట పొలం నీట మునిగిపోయింది. అందులో ప్రధానంగా ముప్పై వేల ఎకరాలకు పూర్తిగా నష్టపరిహారాన్ని పూర్తిగా నీట మునిగిపోయింది. అక్కడ మరొక ప్రత్యామ్నాయ పంటను ఆలోచించాల్సిన పరిస్థితులు ఉందని అధికార యంత్రాంగం చెబుతుంది. పెద్ద ఎత్తున ధవళేశ్వరం వద్దకు పెద్ద ఎత్తున నీటి గోదావరి నీటి మట్టం పెరిగిపోయింది. ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరికను విరమించినప్పటికీ కూడా మొదటి ప్రమాద హెచ్చరిక ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించి పద్నాలుగు అడుగుల ఎత్తున నీటి ప్రవాహం కొనసాగుతుంది. నూట డెబ్బై ఐదు గేట్లను ఎత్తేసి లక్ష నలభై ఐదు క్యూసెక్ల నీటిని గోదావరి నుంచి సముద్రంలోకి విడుదల చేశారు. పూర్తిగా కూడా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయి ఉన్నాయి. లంక గ్రామాలు మరింత కూడా ఇంకా బిక్కు బిక్కుమనే పరిస్థితి. అంటే ఎగువ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వస్తుంది. ఆ వరద నీరు అంతా కూడా కింద దిగువ ప్రాంతానికి చేరుకుంటుంది. కాబట్టి ఆ పెద్ద ఎత్తున వరద నీరుని పూర్తిగా లంక గ్రామాల ఆ వరద నీటిలో ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటున్నాం పూర్తిగా కూడా పెద్ద ఎత్తున వరద నీరు కనబడుతుంది. వరద నీరు చూస్తున్న ప్రవాహం ఎంత పెద్ద ఎత్తున కనబడుతుందో చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇదే రీతిన ప్రస్తుతం దీనికి కనబడుతున్న రీతి ప్రకారం ప్రస్తుతం అన్ని విధాలుగా కూడా ఎక్కడికక్కడ ప్రభుత్వం చేస్తున్న అన్ని నిర్ణయాలు కూడా సత్ఫలితాలు ఇస్తుండటంతో అధికారులు ఒకంత ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రస్తుతం వర్షం పూర్తిగా కూడా తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో దీనికి సంబంధించి అధికారులు సహాయ చర్యలను వెంటనే ముమ్మరం చేశారు. ప్రధానంగా ఆ గోదావరితో పాటుగా గౌతమి, వశిష్ఠ, వృద్ధ గౌతమి, వన్నితయ నదులన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. దీనివల్ల కూడా పూర్తిగా కూడా అన్ని అంటే చూసిన పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు తూర్పు గోదావరి జిల్లా, కోనసీమ జిల్లాలకు సంబంధించి ఇంకా ప్రమాద గంటికలు అలాగా మోగిస్తున్నాయి. వరద ప్రవాహం పైన తగ్గినప్పటికీ కూడా శబరి, సీలేరు నదులు కూడా పూర్తిగా ఉగ్ర రూపంలో ప్రవహిస్తున్న నేపథ్యంలో ఈ ప్రమాదం మరింత ఇంకా కొన్ని గంటలు ఇంకా ఇదే విధంగా ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్లు ఆయా గ్రామాల్లో మకా వేసి ఎప్పటికప్పుడు సహాయ చర్యలు చేపడుతున్నారు. జిల్లా కలెక్టర్లకే నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా వరద ప్రవాహంలో ఆస్తి నష్టం జరిగినా పర్వాలేదు, కానీ ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ప్రధానంగా ఎవరికి ఇబ్బందులు కలగకూడదని చెప్పడం జరిగింది. పునరావాస కేంద్రాలకు తరలించిన వారందరినీ కూడా ఇప్పుడిప్పుడే ఇళ్లకు పంపించే ప్రయత్నం జరుగుతుంది. లంక గ్రామాల్లో ఈ పరిస్థితి మరో నలభై ఎనిమిది గంటలు ఉంటుందని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ప్రధానంగా కోనసీమ అంబేద్కర్ జిల్లాలోతో పాటుగా ఎర్రగా erra kaluva ముంపు ప్రాంతాల్లో కూడా ఈ ఈ ప్రభావం మరింత ఎక్కువగా అవకాశం ఉంటుంది. గోదావరి జిల్లాకు సంబంధించి ప్రధానంగా ఎక్కువ పెద్ద ఎత్తున వరద నీరు ఎగువ ప్రాంతాల్లో కురిసిన వరద నీరు కూడా గోదావరికి చేరుకుని గోదావరి నుంచి సముద్రంలోకి వెళ్ళే మార్గం ఉంది. కాబట్టి ఈ సంబంధించిన మార్గాలన్నీ కూడా సుమా ధవళేశ్వరం ఆనకట్ట నుంచి పెద్ద ఎత్తున వరద నీరు పూర్తిగా కింద కింద ప్రాంతానికి చేరుకుంటుంది. ఇక్కడ అన్ని ఏర్పాట్లకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి అన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా లంక గ్రామాల ప్రజలు మాత్రం లంక గ్రామాల ప్రజలకు మాత్రం మరొక నలభై ఎనిమిది గంటలు మాత్రం ఇదే పరిస్థితి ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం వరద ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరద వంపు వల్ల పెద్ద ఎత్తున గోదావరిలో నీటి మట్టం పెరిగింది. ప్రమాదం ఒకటో ప్రమాద హెచ్చరిక ఇంకా కొనసాగుతూనే ఉంది. జరుగుతున్న అంటే రానున్న నలభై ఎనిమిది గంటల తర్వాత మాత్రమే ఇక్కడ పరిస్థితి నుంచి ఉపశమనం కలిపే అవకాశం ఉందని చెప్తున్నారు. ధవళేశ్వరం వద్ద కూడా ప్రస్తుతానికి లక్ష ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీటిని దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్న నేపథ్యంలో దాని ప్రభావం ఖచ్చితంగా కోనసీమ, అంబేద్కర్ జిల్లాలోని లంక గ్రామాలపై ఉంటుంది కాబట్టి మరికొన్ని గంటలు ఇదే ప్రభావం ఉంటుందని చెబుతున్నారు. దీంతో పాటుగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలు తగ్గుముఖం పట్టడంతో పాటు ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నాయి. ఇప్పుడే డైమెన్షన్లు అన్ని కూడా ఎక్కడికక్కడ తూడుతుంటే ఏం లేకుండా చూసుకుంటున్నారు. పూర్తిగా సముద్రంలోకి ఎంత ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంటే అంత కూడా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో పాటు పరివాహక ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతం, erra kaluva పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మాత్రం ఇంకా అప్రమత్తంగా ఉంటున్నారు. రానున్న నలభై ఎనిమిది గంటలు కూడా అప్రమత్తంగా ఉంటే ఈ వరద కష్టం నుంచి బయటపడే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి వరద ప్రభావం ఏదంటే రైతులకు సంబంధించి మాత్రం ఈ ఈ వరదలు చాలా పెద్ద ఎత్తున ముప్పు కల్పించిందని చెప్తున్నారు. ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ముప్పై వేల ఎకరాల్లో పూర్తిగా పంట పూర్తిగా నష్టపోయింది. రైతులు మరొక ప్రత్యామ్నాయ పంటను స్వల్పకాలిక సంబంధించి పంటలను అనుకూలంగా ఉన్న పంటలను వేసుకోవాలని ఇప్పటికే అధికార యంత్రాంగం చెప్తుంది. దీనికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీలను వెనువెంటనే ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సమాయత్తమైంది. అసెంబ్లీ వేదికలుగా జరుగుతున్న సమావేశాల్లో అసెంబ్లీల తర్వాత పూర్తిగా దీనికి సంబంధించి ఒక నిర్ణయాత్మకమైన నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఇన్పుట్ సబ్సిడీని వెంటనే రైతులకు అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి రై నష్టపోతున్న ప్రతి రైతాంగాన్ని కూడా ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఇప్పుడే కలెక్టర్ ద్వారా క్షేత్రస్థాయి అధికారులకి ఈ సమావేశాన్ని ఏదైతే ఈ సమాచారం ఉందో ఆ సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. పంట నష్టంతో పాటు ఆస్తి ఆస్తి నష్టం జరిగిన వారిని కూడా ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెబుతున్నారు. దీనికి దీనికి సంబంధించి ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రత్యేక పర్యవేక్షణలో ఈ గ్రామాలను సందర్శించడం జరిగింది. ప్రతి గ్రామానికి సంబంధించి నష్టపోయిన పూర్తి వివరాలను తీసుకునేందుకు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వారందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి శాసనసభ్యులందరూ కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి తమ నివేదికలు అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. దీంతో పాటుగా ప్రధానంగా ఎర్రకాలువకు సంబంధించి erra kaluva గండ్లు పూర్తి పోయించేందుకు ప్రస్తుతం జరుగుతున్న నేపథ్యంలో erra kaluva వరదలు పూర్తయిన వెను వెంటనే erra kaluva ఆధునిక పనులు చేపట్టి పూర్తిగా erra kaluva గండ్లు పూర్తించి భవిష్యత్ కాలంలో erra kaluva వల్ల రైతులకు ఇంత ఇంత పెద్ద ప్రమాదం ఉండకుండా చూసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఇక్కడ నాయకులు, ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం చేస్తున్న చర్యల వల్ల రైతాంగానికి ఎంతో కొంత మేలు జరుగుతుందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రస్తుతం వరదల తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పరిస్థితి.